నల్లబండగూడెం హనుమాన్ యూత్ వారికి యాంకర్ హుసేన్ గారికి సన్మానం జరుగుతుంది. నల్లబండగూడెం హనుమాన్ యూత్ వారికి యాంకర్ హుసేన్ గారికి సన్మానం జరుగుతుంది.
ఫోటో నాకు ఫోటో ఒకటి అట్లా అంటారు.
ఆహా! ఓ! హనుమాన్ యూత్ తరఫున యాంకర్ గారికి 15,000 రూపాయలు అందజేస్తున్నారు.
గురు, కొద్ది ఒక్కసారి ఫోటో తీసుకుంటా ఒకటి.
హనుమాన్ యూత్ తరపున 2000 ఎక్స్ట్రా ముండ్రా కృష్ణ గారు 2000 ఇస్తున్నారు. రైట్. అందరూ 5,000.
యాంకర్ గారి పర్ఫార్మెన్స్ నచ్చి ముండ్రా కృష్ణ గారు, నల్లబాటి నరసింహారావు గారు ఇద్దరు బోనస్ ప్రకటించారు. నల్లబాటి నరసింహారావు గారు 1000 రూపాయలు, ముండ్రా కృష్ణ గారు 2000 రూపాయలు. ఆహా! కేక!
మొదటి రోజే బహుమతులు రాయగానే వెంటనే కార్యక్రమాలకి ఓకే అని, తర్వాత పళ్ళు టచ్ విభాగం నుంచి జత పళ్ళు, అదేవిధంగా 6 పళ్ళు కూడా నిర్వహించాలి అని నేను తెలియజేయగానే మీ ఇష్టం అండి, మీరు ఎడ్లు పిలిపియాలి, మేము ఏదైనా పెడతామని ముందుకు వచ్చిన కమిటీ పెద్దలకు హనుమాన్ వారందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.